Hi friends, welcome to Orey Macha YouTube channel. దక్షిణాఫ్రికాతో జరిగే తొలి టెస్టుకు మన sunil gavaskar తన యొక్క జట్టును ఎంపిక చేయడం జరిగింది. ఆ జట్టు ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, మరి sunil gavaskar ఎవరెవరు ఛాయిస్ ఇచ్చారు, ఎవరెవరు ఛాయిస్ ఇవ్వలేదు అనేది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ అయితే మన టీమిండియాని అయితే సౌత్ ఆఫ్రికాలో పర్యటిస్తుంది. అయితే సౌత్ ఆఫ్రికా పర్యటన భాగంగా టీమిండియా అయితే T20 సిరీస్ని సమం చేసుకోవడం జరిగింది. అయితే సౌత్ ఆఫ్రికా గడ్డ పైన మన టీమిండియా ODI series గెలిచి చరిత్ర కూడా సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాతో టీమిండియా 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. టెస్ట్ సిరీస్ కోసం టీమిండియా కసరత్తులు ఫుల్గా అంటే ఫుల్గా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు సౌత్ ఆఫ్రికా గడ్డ పైన టీమిండియా ఎప్పుడు కానీ సిరీస్ గెలవలేదు, టెస్ట్ సిరీస్ ఇంతవరకు గెలవలేదు. ఈసారి తప్పకుండా గెలవాలని పట్టుదలతోని రోహిత్ సేన పట్టుదలతో ఉన్నట్లుగానే తెలుస్తుంది. అదేవిధంగా మన సీనియర్ ఆటగాళ్ళు ఈ టెస్ట్ సిరీస్లో రీఎంట్రీ ఇవ్వరున్నారు. అటు virat kohli కానీ, rohit sharma కానీ, బుమ్రా కానీ, షమీ కానీ ఈ టెస్ట్ రీఎంట్రీ ఇవ్వనున్నారు. మరి వీళ్ళు వరల్డ్ కప్ తర్వాత రీఎంట్రీ ఇస్తున్న కావడం విశేషం. ఎందుకంటే టెస్ట్ సిరీస్ కోసమే వీళ్ళకు రెస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ కప్ నాన్ స్టాప్ ఆడడంతో రెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం మీదుగా అయితే టెస్ట్ సిరీస్ తోటి వీళ్ళు రీఎంట్రీ ఇవ్వనున్నారు. ఖచ్చితంగా ఈ టెస్ట్ సిరీస్ భారత్ గెలవాలని పట్టుదలతోనే టీం మేనేజ్మెంట్ కానీ, అదేవిధంగా రోహిత్ సేన టీం కానీ పట్టుదలతోనే ప్రాక్టీస్ చేస్తున్న విషయం తెలిసిందే. గత 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా ప్రాక్టీస్ మాత్రం అయితే టీమిండియా సభ్యులు అయితే కంటిన్యూస్గా చేస్తున్నట్లుగానే తెలుస్తుంది. వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. అయితే తొలి టెస్టు వచ్చేసరికి డిసెంబర్ 26న జరగనుంది సెంచూరియన్ వేదికగా. అయితే సెంచూరియన్ పిచ్ వచ్చేసరికి ఫేస్ విభాగానికి సంబంధించింది. అంటే పేస్ బౌలింగ్ సపోర్ట్ చేస్తుంది. స్పిన్ బౌలింగ్ ఏమాత్రం అంటే ఏమాత్రం సహకరించకపోవచ్చు. ఈ దృష్టిలో పెట్టుకొని టీమిండియా 4 పేస్ బౌలర్తో బరిలో దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కూడా తెలిసింది. దీనికి సంబంధించి వీడియో కూడా తీశాను, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది ఆ లింకు. టీం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది. అయితే మన ఫస్ట్ టెస్టుకు మాజీ క్రికెటర్ sunil gavaskar జట్టు ఏ విధంగా ఉండాలో ఒక ఎంపిక కూడా చేయడం జరిగింది. అది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే తొలి టెస్టుకు మన టీమిండియా మాజీ క్రికెటర్ sunil gavaskar ఓపెనర్లుగా rohit sharma, యశస్వి జైస్వాల్ వస్తారని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి శుభ్మన్ గిల్ మూడో స్థానంలో వస్తారని చెప్పడం జరిగింది. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి మన virat kohli, శ్రేయస్ అయ్యర్, kl rahul వరుస 3 స్థానాలకు రానున్నారు. అంటే virat kohli 4, 5, శ్రేయస్ అయ్యర్ 6, kl rahul వస్తారన్నారు. మన వికెట్ కీపర్గా కూడా kl rahul వహిస్తాడు. కేఎస్ భరత్ ఛాయిస్ దక్కకపోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్ కూడా ఫుల్ ఫామ్లో ఉండడంతో అతనికే చోటు దక్కే అవకాశం ఉందని మన sunil gavaskar చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆల్రౌండర్ల విషయానికి వచ్చినట్టయితే రవిచంద్ర అశ్విన్, జడేజాలకు జట్టులో ఉంటారని కూడా చెప్పడం జరిగింది. మరి చూడ పేస్ విభాగానికి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్తో పాటు ముఖేష్ కుమార్ జట్టులో అవకాశం దక్కుతుందని చెప్పడం జరిగింది. మొత్తం మీదుగా 11 మందితో కూడిన జట్టు తొలి టెస్ట్ ఆడనున్నట్లుగాను మన sunil gavaskar ప్రకటించడం జరిగింది. ఆ జట్టు ఏ విధంగా ఉందంటే rohit sharma, Yashasvi Jaiswal, Shubman Gill, virat kohli, Shreyas Iyer, KL Rahul, Ravichandran Ashwin, Ravindra Jadeja, Jasprit Bumrah, Mohammed Siraj, Mukesh Kumar కూడిన 11 మంది జట్టును మన sunil gavaskar ప్రకటించడం జరిగింది. మరి చూడాలి జట్టు ఈ విధంగానే దిగుతుందా లేకపోతే కొంచెం చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయంటే తెలుస్తుంది. ఎందుకంటే సెంచూరియన్ పిచ్ అయితే పేస్ విభాగం సంబంధించి కాబట్టి పేస్ బౌలింగ్ అదనంగా తీసుకునే అవకాశం ఉంది. మరి చూద్దాం పేస్ విభాగం నలుగురితో దిగుతారా ముగ్గురితో దిగుతారా అని వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ఈ సిరీస్ మొత్తానికి మహమ్మద్ షమి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గాయం నుంచి ఇంకా కోలుకోలేదు మహమ్మద్ షమి. మరి తొలి టెస్ట్ ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది మరి చూద్దాం. టీమిండియా ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో తొలి టెస్ట్లో వెయిట్ చేయాల్సిందే. అంతవరకు మీ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.